ఏంది బ్రో, నాకు కొట్టట్లేగా బ్రో.
సారీ.
ఏ ఎందుకు కొడతా, మజాక్ చేయకండి నన్ను.
నాకు తెలియదు అనుకుంటా.
షాక్ కొడుతుందన్న.
నిన్ను ఎందుకు చేస్తా చెప్పు నేను ప్రాంక్?
ఇక్కడ వైట్ ఉంది కదా, ఈ ఖాళీ స్పేస్లో మీరు ఏది రాసినా నేను దాన్ని మ్యాజిక్ చేసి చూపిస్తాను, క్లియర్ చేస్తాను. ఇదే నోటు నెంబర్ గుర్తుపెట్టుకోండి. షాకా అంటే ఎలా, ఏముంటుంది షాక్ అంటే? ఏ ఏంది బ్రో, నాకు కొట్టట్లేగా బ్రో.
Sorry Vijay, sorry sorry.
రాసి చూపాను నిజంగా. ఏం గుచ్చుకోదన్నా, నేను చెప్తున్నా, నా మీద నమ్మకం పెట్టు. గుచ్చుకోదన్నా చెప్తున్నా, గుచ్చుకోదన్నా, గుచ్చుకోదన్నా, నన్ను నమ్మన్నా. నిన్ను ఎందుకు చేసి చెప్పు నేను ప్రాంక్?
నువ్వు ఆ మాట అనకు.
మనం వేరే వాళ్ళ మీద చేద్దాం. గో ప్రాంక్ ఇదన్నా చూపిస్తా. ఇది చాక్లెట్ది ప్రాంక్, ఇది ప్రాంక్ అది కాదు.
ఎవరి ఐడియా ఇది?
మాది.
ఇదేం లడ్డులో ప్లాన్ నాయనా.
బ్రో మేము Rastha Entertainment యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చినాము. నేను ఒక ప్రొఫెషనల్ మ్యాజిషియన్ అనమాట. ఈ నోట్ పైన మీరు ఏది రాసినా నేను మ్యాజిక్ చేసి చూపిస్తాను, ఎరేజ్ చేస్తాను.
రాస్తాను, నిజంగా రాస్తాను.
ఏమంటే పేరా?
షాక్ కొడుతుందన్నా, షాక్ కొడుతుందన్నా.
మీరు ట్రై చేయరన్నా?
షాక్ నాకు తెలుసు బాగా.
షాక్ కొట్టట్లేదన్నా?
షాక్ కొట్టింది లైట్గా కొట్టింది, అయితే ఛార్జింగ్ తగ్గిపోయింది.
చూడు, ప్రాంక్ అన్న. నేను Rastha Entertainment అనే యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన. నేను మ్యాజిక్ చూపించేస్తా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి
నేను మ్యాజిక్ చూపించేస్తా. ఈ నోటు చూడండి ఒకసారి, చెక్ చేయండి, రియల్ are fake. ఈ నోటు మీద మీరు ఎక్కడ ఏం రాసినా.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఎందుకన్నా నవ్వుతున్నావు? ఏ ఎందుకు కొడతా, మజాక్ చేయకన్నా నువ్వు.
నాకు తెలీదు అనుకున్నావు.
ఏ కొట్టదన్నా.
ఏమొద్దు, తెలుసురా నాకు.
యూట్యూబ్ ఛానల్ అన్న, ప్రాంక్ అన్న.